నంద్యాలలో మన వార్డు మన బాధ్యత కార్యక్రమం SDPI ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముందుగా పార్టీ కార్యాలయంలో మన ఊరు మన బాధ్యత ఫ్లెక్సీలు, కరపత్రాలు విడుదల చేశారు. అనంతరం మహాత్మా జాతిపిత గాంధీ జయంతి సందర్భంగా గాంధీ చౌక్ల విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా వేడుకలు నిర్వహించారు. అనంతరం స్వాతంత్రం కోసం పోరాడిన మహాత్మా గాంధీ అని ఈరోజు మన వార్డు మన బాధ్యత అనే కార్యక్రమంలో వార్డు పర్యటనలు ప్రారంభించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా SDPI రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్లా ఖాన్ మాట్లాడుతూ, ప్రజలకు ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు నిజంగా చేరుతున్నాయా లేదా అన్నది తెలుసుకోవడం కోసం SDPI ఈ సర్వే చేపట్టింది. ప్రజలకు ఏమైనా ఇబ్బందులు, సమస్యలు ఎదురైతే అవి నేరుగా మా పార్టీ వార్డు ఇన్ఛార్జి ద్వారా పరిష్కార దిశగా తీసుకెళ్లబడతాయి. SDPI ఎల్లప్పుడూ ప్రజల పక్షాన నిలిచి న్యాయ సాధన కోసం పోరాటం చేస్తుంది. SDPI Nandyal జిల్లా ప్రధాన కార్యదర్శి ఏజాజ్ హుస్సేన్ మాట్లాడుతూ, నడిగడ్డ వార్డులో మన వార్డు మన బాధ్యత అనే నినాదంతో ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలను, సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అన్న విషయాన్ని ప్రత్యక్షంగా తెలుసుకున్నాం. ప్రజలతో మమేకమై వారి సమస్యలను గుర్తించి అధికారులకు వద్దకి తీసుకెళ్లడం, పరిష్కారం వచ్చేలా కృషి చేయడం SDPI ప్రధాన కర్తవ్యమని అన్నారు.
ప్రజలందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు మరియు విజయదశమి శుభాకాంక్షలు Social Democratic Party of India తరఫున తెలియజేస్తున్నాము. Social Democratic Party of India SDPI office నందు అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా మన వార్డు మన బాధ్యత అనే ఒక క్యాంపెయిన్ ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎంతవరకు అందుతున్నాయి, ఎవరైతే ప్రజలు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందడంలో వెనుకబడి ఉన్నారో వారికి వార్డులలో మరియు గ్రామాలలో SDPI కార్యకర్తలు వారి వద్దకు వెళ్ళి సర్వే చేసి ఎవరికైతే పథకాలు అందడం లేదో వాళ్ళ తరపున నిలబడి వాళ్ళకు ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అందించేగా బాధ్యత తీసుకుని ఈ క్యాంపెయిన్ ను మొదలు పెట్టాము. ఈ క్యాంపెయిన్ ను అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా ఎందుకు ఎన్నుకున్నామంటే, గాంధీ గారు మహాత్ములు స్వతంత్ర భారతదేశాన్ని స్వతంత్రం సంపాదించిన తర్వాత ఆయన యొక్క మొట్టమొదటి కల ఏమంటే గ్రామ స్వరాజ్యం. గ్రామాలే మన భారతదేశానికి వెన్నెముక అని నమ్మినారు గాంధీ గారు. దాని ద్వారానే ఈరోజు గ్రామ స్వరాజ్యంలో భాగంగానే వార్డులలో మరియు గ్రామాలలో మరియు ప్రతి ఒక్క సందు సందులో ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అందించాలనే ఉద్దేశంతోనే ఈ క్యాంపెయిన్ ను ముందుకు తీసుకువెళ్తున్నాము. Social Democratic Party of India SDPI గత 16 సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలతో పాటు ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద గళం విప్పుతూ ప్రజల సమస్యలు పరిష్కరించడం కోసము మరియు ప్రజల తరపున గొంతుకై ఈ రోజు దేశవ్యాప్తంగా పనిచేస్తుంది SDPI. మనం చూసుకుంటే కోవిడ్ సమయంలో కుల మతాలకు అతీతంగా కోవిడ్తో చనిపోయిన వ్యక్తులకు వారి ఇంటి సభ్యులే ముట్టుకోకుండా మున్సిపాలిటీలలో మరి చెత్త కుప్పలలో దహనం చేసే ఆ రోజుల్లోనే SDPI కార్యకర్తలు తమ ప్రాణాలను పణంగా పెట్టి చనిపోయిన వ్యక్తులకు కనీసం మర్యాదగా వారి దహన సంస్కారాలు చేయాలనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా కొన్ని వేల మందికి వారి మత ఆచారాల ప్రకారము దహన సంస్కారాలు చేసిన ఏకైక పార్టీ దేశంలో SDPI. దానికి మేము ఎంతో గర్విస్తున్నాము. అటువంటి సేవలు దేశానికి ఎప్పుడు అవసరం వచ్చినా, ప్రజలకు ఎటువంటి అవసరం ఉన్నా SDPI కార్యకర్తలు మరియు సభ్యులు ముందర ఉండి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరియు ఈ గాంధీ జయంతి సందర్భంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ సర్వే కార్యక్రమాల్లో మీరు కూడా పాల్గొని మీకు రావాల్సిన సంక్షేమ పథకాలని ప్రభుత్వం తరపున మధ్య వారధిగా ఉండి అందించే బాధ్యతను మేము తీసుకుంటామని తెలియజేస్తున్నాము. దానితో పాటు ఈ గాంధీ జయంతి సందర్భంగా గాంధీ చౌక్ వెళ్ళి అక్కడ పూలమాల, గాంధీ గారికి పూలమాల వేసి ఈ రోజే వన్ టౌన్ ఏరియాలో ఈ సర్వే కార్యక్రమాన్ని మొదలు పెడతామని తెలియజేస్తున్నాము. జై భారత్, జై భీమ్, జై SDPI.
Urdu కదా. अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। Good morning to all of you. आज 2 अक्टूबर गांधी जयंती के मौके पर सारी रियासत आंध्र प्रदेश में SDPI की जानिब से मना वार्ड मना बाध्यता, हमारी वार्ड हमारी जिम्मेदारी, our ward our responsibility के नारे के साथ एक कैंपेन को शुरू किया गया। ये कैंपेन का मकसद घर घर को जाकर हमारे कैडर सारे घरों को विजिट कर कर एक सर्वे करते हैं। वो सर्वे में कौन से कौन से घर को गवर्नमेंट के स्कीम्स पहुंचे हैं, नहीं पहुंचे हैं, अगर नहीं पहुंचे हैं तो उसे नोट कर कर वो गवर्नमेंट की स्कीम को वो घर तक पहुंचाने के लिए ये कैंपेन शुरू किया गया। इसके साथ साथ वो घर, वो मोहल्ले में जो भी इश्यूज हैं, वो इश्यूज को क्लियर करने के लिए, गवर्नमेंट स्कीम्स को घर तक पहुंचाने के लिए, फ्री मेडिकल कैंप्स की सहूलत वो घर तक मालूम कराने के लिए ये कैंप को शुरू किया गया। मैं nandyal शहर के लोगों से और सारे आंध्र प्रदेश के लोगों से एक गुजारिश करता हूँ कि SDPI का जो कैंपेन मना वार्ड मना बाध्यता 2 अक्टूबर से जो शुरू हुआ है, उसकी आप भरपूर ताउन करें और इससे फ़ायदा उठाएं। आपके घर में अगर कुछ इशू है, आपके घर में अगर पेंशन नहीं आ रही, आपके घर में दूसरी वेलफेयर स्कीम गवर्नमेंट की आपके घर तक नहीं पहुंची है, तो हमारे कैडर्स के पास आपका नंबर भी लिखाएं और आपका इशू भी लिखाएं। इंशाअल्लाह हमारा कैडर आपके घर तक वो सर्विस को देने की कोशिश करेगा। यही मकसद है మన వార్డ్ మన బాధ్యత का।
మన nandyal పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, nandyal.
గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Vijayadashami శుభాకాంక్షలతో కిస్నో డైమండ్స్ మరియు అన్సర్ డైమండ్ జ్యువెలరీ వారు సంయుక్తంగా నిర్వహించే స్వర్ణ వజ్రాభరణాల గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్.
మరొకసారి మీ ముందుకు అక్టోబర్ 11 నుండి 13 వరకు.
గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్ లో వజ్రాభరణాలు మరియు స్వర్ణాభరణాలు లేటెస్ట్ మోడల్స్ లో అత్యాధునిక డిజైన్స్ లో లభించును. 90% cash back, 95% exchange, BIS hallmark మరియు వజ్రాలపై ఐజీఐ సర్టిఫికేషన్ కలదు.
25,000 రూపాయల విలువైన వస్తువు కిస్నా డైమండ్ తీసుకున్న వారికి కారు మరియు స్కూటీ లక్కీ కూపన్ ఇవ్వబడును. లక్కీ డ్రా దీపావళికి తీయబడును. ప్రతి 1,00,000 రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ ఉచితంగా ఇవ్వబడును. ఈ అవకాశం అక్టోబర్ 11, 12, 13వ తేదీలలో మాత్రమే.
వేదిక Soujanya convention hall, Soujanya motors ప్రక్కన, ఆర్ఎస్ రోడ్, నంద్యాల. ఈ విజయదశమికి మీ ఇల్లు స్వర్ణ వజ్రాభరణాలతో కళకళలాడాలని ఆశిస్తోంది. స్వచ్ఛతకు నాణ్యతకు మారుపేరైన అన్సర్ డైమండ్ జ్యువెలరీ. వివరాలకు సంప్రదించండి 9440124565.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు, Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్ళు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్ళు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.